Praise the Lord. అందరూ లేచారా? గడిచిన రాత్రి కాలమంతా తండ్రి తన రెక్కల క్రింద మనల్ని భద్రపరిచి సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ ఇచ్చాడు కదా. మరి ఈ నూతన దినంలో తండ్రి మనల్ని ఉంచినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెప్దామా? తగ్గింపు ప్రార్థన అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైందమ్మా. నేను అనుదిన తగ్గింపు ప్రార్థన అని ఎందుకు పెడుతున్నానంటే, అది అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా మన జీవితాలు, మన కుటుంబాలు మారతాయి. మారుస్తాడు. నా జీవితంలో నా కుటుంబాన్ని మార్చాడు. అలాగే ప్రతి ఒక్కరూ తగ్గింపు ప్రార్థన, తగ్గింపు జీవితం నేర్చుకుంటే ఖచ్చితంగా కార్యాలు చూస్తారు. అందుకని అనుదిన తగ్గింపు ప్రార్థన అని పెడుతున్నాను. ప్రార్థన అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకుంటే మీకే ఆశీర్వాదకరంగా ఉండిద్ది. మనం ఎంత తగ్గించుకుంటే తండ్రి అంతకంత హెచ్చిస్తాడు, క్రమక్రమంగా హెచ్చిస్తాడు. మన తగ్గింపు జీవితాన్ని బట్టే మన హెచ్చించ విధానం అనేది ఉండిద్ది. నువ్వు కొంచెం తగ్గించుకుంటే కొంచెం హెచ్చిస్తాడు, పూర్తిగా తగ్గించుకుంటే పూర్తిగా హెచ్చిస్తాడు. కాబట్టి ప్రార్థన చేద్దామా? తగ్గింపు ప్రార్థన. మహాపరిశుద్ధుడా, జీవమగల తండ్రి, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకు స్తోత్రం తండ్రి. భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. నా తండ్రి, గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరచడానికి మేమేపాటి వారం ప్రభా. ఎంతో మంది నా ప్రభా మరి వరదల్లో చిక్కుకుపోయి కొట్టుకుపోయి ఉన్నారు నా తండ్రి. కనీసం వారి ఆచూకీ కూడా దొరకలేదు నా తండ్రి. ఎంతో మంది మరణించి ఉన్నారు నా తండ్రి. ఎంతో మంది ఇళ్లను కోల్పోయి, సమస్తాన్ని కోల్పోయి ప్రభా ఒంటరి వాళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారు నా తండ్రి. ఎంతో మంది ట్రైన్ యాక్సిడెంట్లో మరణించిన వారు ఉన్నారు, గాయపడ్డ వారు ఉన్నారు నా తండ్రి. ఎంతో మంది యుద్ధంలో మరణించిన వారు, బిడ్డల్ని కోల్పోయిన వారు ప్రభా. ఎంతో మంది మాకన్నా భక్తి గలవారు, ఎంతో మంది ప్రభా మరి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఈ నూతన దినం చూడలేక ఎంతో మంది ఉన్నారు. మాకన్నా గొప్పవారు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు గలవారు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారు నా తండ్రి. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే ప్రభా, మా మీద మీ కనికరం చూపించి, మీ జాలి, మీ దయ, మీ కరుణ మా మీద చూపించి ఈ నూతన దినంలోకి మమ్మల్ని ఉంచడానికి మేమే పాటి వారం ప్రభా. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఈ దినమంతా నా తండ్రి మీరు మాకు చేసిన మేలులు జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉండేలా మీ కృప చూపించండి. మేము చేయాల్సిన పనులు, చేయాల్సిన కార్యాలు ప్రభా మాకు తెలియజేయండి. మేం చేయు ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. మేం చేస్తే ఆ పనులు అవ్వవు తండ్రి, మీరు చేస్తేనే అవుతాయి నా ప్రభా.
నా తండ్రి మా సొంత తెలివి, మా సొంత జ్ఞానం మీద మేము ఆధారపడకుండా మీ మీద మాత్రమే ఆధారపడి నా తండ్రి మేము ప్రభా నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళ రాకపోకల్లో మీరే తోడుగా ఉండండి. వారి పనుల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. వాళ్ళకు కావలసిన జ్ఞానము, శక్తి మీరు ఇవ్వండి నా తండ్రి. మరి గృహంలో ప్రభా ఇల్లంతా చక్కబెట్టుకునే వాళ్ళని ప్రభా వాళ్ళకు తోడుగా మీరుండండి. వారికి ప్రభా మరి ఖాళీ సమయంలో మిమ్మల్ని స్తుతించాలనే ఆలోచన వారికి ఇవ్వండి నా తండ్రి. మరి నా ప్రభా క్రిందటి వీడియోలో నా తండ్రి ప్రార్థన చేద్దామని, మరి వరద బాధితుల కోసం ప్రార్థన చేద్దామని ప్రభా, ట్రైన్ యాక్సిడెంట్ వాళ్ళ గురించి, ఇజ్రాయేలీలైన మీ ప్రజల గురించి ప్రార్థన చేద్దామని ప్రభా ప్రార్థించినప్పుడు నేనే పాటిదాన్ని నా తండ్రి, నేనెంత, నా భక్తి ఎంత, నా బ్రతుకెంత నా తండ్రి. మరి నాతో పాటు 400 మంది, 500 మంది నా ప్రభా కలిసి వాళ్ళతో కలిసి నేను ప్రార్థించడానికి నాకు మీరు చూపించిన కృప ధన్యతని ప్రభా, ధన్యతను బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. నాకైతే అర్హత లేదు నా తండ్రి, అంతమంది నా ప్రభా, అంతమందితో అంతమంది మీ బిడ్డలతో కలిసి నన్ను కలిపి ప్రభా ప్రార్థించడానికి మీరిచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రం ప్రభా. ఏ పాటిదాన్ని నా తండ్రి, నేనే పాటిదాన్ని ప్రభా, ఎటువంటి అర్హత లేదు నా తండ్రి. వారికంటే నేను ఇంత గొప్పదాన్ని కూడా కాదు తండ్రి. అయినా సరే ప్రభా మరి ప్రార్థిద్దాం అన్నప్పుడు నా తండ్రి ఎంతో మంది ప్రభా ప్రార్థించారు. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. వాళ్ళందరికీ ప్రభా తగ్గింపు జీవితం, తగ్గింపు నడవడి మీరే దయచేయండి నా ప్రభా. మీకు స్తోత్రం తండ్రి. వారికి ఉన్న సమస్యలు తీసివేయండి. వారికి ఉన్న సమస్యల గురించి ప్రార్థించే అర్హత నాకు లేదు ప్రభా, కానీ ఆయన అడుగుచున్నాను నా తండ్రి. మరి వరదల వల్ల నా తండ్రి నష్టపోయిన వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని ప్రభా మీరే పంపించండి. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. మరణించిన వారి కుటుంబాల్ని ప్రభా ఓదార్చండి. ఎంతో మంది ఏడుస్తున్నారు నా తండ్రి, చూడలేకపోతున్నాం ప్రభా. ఇంకెప్పుడు అలాంటి వరదలు నా తండ్రి రానివ్వద్దు ప్రభా. నా తండ్రి మీకు ఒకవేళ వాళ్ళు తెలియక ప్రభా మీకు వ్యతిరేకంగా ప్రవర్తించుంటే క్షమించండి. వాళ్ళ తప్పులు మా మీద వేసుకుని అడుగుతున్నాం నా తండ్రి. మేమేదో గొప్ప వాళ్ళమని కాదు ప్రభా, అయినా అడుగుచున్నాం. మీరిచ్చిన కృపను బట్టి వాళ్ళ తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం. ట్రైన్ యాక్సిడెంట్లో బిడ్డల ప్రభా, మరి మనుషుల్ని ప్రభా, కుటుంబాల్లో ఎవరైతే ఎవరెవరిని కోల్పోయారో మాకైతే తెలీదు. ఆ కుటుంబాలను ఓదార్చండి, గాయపడిన వారిని స్వస్థపరచండి. మరి ప్రభా కేరళలో ప్రభా వర్షాలు తగ్గించిన తండ్రి మామూలు వాతావరణం, సూర్యుని ప్రభా మీరు సృష్టించిన సూర్యుని పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. మా మాటలు కాదు ప్రభా, మీ చిత్తానికి వ్యతిరేకంగా మాట్లాడే మాటలు మా నోటికి రానివ్వద్దు నా తండ్రి. మీ కృపలోనే నా తండ్రి మరి సూర్యుని పంపించి మరి అక్కడ జరగాల్సిన ప్రభా వారికి అందాల్సిన సహాయం నా తండ్రి మీ నుండే వారికి వచ్చేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచు, ఇది జరిగే యుద్ధాలను ప్రభువా ఇశ్రాయేలు పక్షాన మీరుంటానన్నారు నా తండ్రి. మీరే తండ్రి యుద్ధము చేయమని అడుగుచు నా తండ్రి, వారికి తరపున ప్రభు అడిగే అర్హత మాకు లేదు నా తండ్రి. మీరు ప్రత్యేకించుకున్న బిడ్డలు నా తండ్రి, అయినా అడుగుచున్నాం నా తండ్రి, మీ కృప అనుగ్రహించమని, ఈ దినమంతా ప్రభు మీ చల్లని రెక్కల క్రింద భద్రపరచమని, అడగరాందేమైనా అడుగుంటే దయతో క్షమించి, అడగవలసిందే ఉన్నా ఉంటే ప్రేమతో దయచేస్తారని యేసు నామంలో అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.